హాయ్ అండి. ఈ న్యూ మెథడ్ యొక్క కటింగ్ ఫుల్ వీడియో అనేది ఇదైతే ఆల్రెడీ నేను పేపర్ కటింగ్ చేసి పెట్టుకున్నాండి. దీని యొక్క ఫుల్ వీడియో మీకు రేపు ఉదయం తప్పకుండా అప్లోడ్ చేస్తా. నేను మొన్నటి నుంచి చెప్తున్నా కానీ చేయలేకపోతున్నాను, మీరు అనుకోవద్దు, ఎందుకంటే టైం సరిపోవట్లేదు. ఓకేనా? షాప్ అనేది ఓపెన్ చేసినాం కదా, ట్రైనింగ్ సెంటర్కి స్టూడెంట్స్ వస్తుర్రు, దానివల్ల నేను పెద్ద వీడియోలు పోస్ట్ చేయలేకపోయినండి, ఏమీ అనుకోవద్దు. అయితే చూడండి, వీళ్ళ షోల్డర్ వచ్చేసి పద్నాలుగు పావు, చెస్ట్ అప్పర్ చెస్ట్ వచ్చేసి ముప్పై ఆరున్నర, నడుము వచ్చేసి ముప్పై ఆరు. అయితే మిడిల్ చెస్ట్ మాత్రం ఫార్టీ అండి. అప్పర్ చెస్ట్ ముప్పై ఆరున్నర, మిడిల్ చెస్ట్ ఫార్టీ. మీకు కొంచెం డిఫరెంట్గా ఈ కొలతలు డిఫరెంట్గా ఉన్నాయి, కానీ సూపర్ సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా అయితే ఈ కటింగ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి నడుము నడుము అనేది ముప్పై ఆరు అంటే ముప్పై ఆరు నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది రావాలి. అయితే మనకి ఇక్కడ ఈ డాట్ అనేది అదే క్రియేట్ అయ్యి తెలుసుకున్న విషయం ఏంటంటే, మనం ఈ డాట్ అదే క్రియేట్ అయింది, మనం ఇక్కడ ఎగస్ట్రా తీసుకోవద్దు. అంటే వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాం కదా డాట్ కోసం, డాట్ కోసం వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవద్దు. పావు ఎక్కువ తీసుకున్నా నేను, పావు కన్నా ఎక్కువ తీసుకోవచ్చు, మా తీసుకోవద్దు. మనము నార్మల్ కటింగ్లో మనం డాట్ కోసం వన్ ఎగస్ట్రా తీసుకుంటాం, ఈ కటింగ్లో మాత్రం మనం పావే ఎగస్ట్రా తీసుకుంటాం. ఈ డాట్ అనేది అదే క్రియేట్ అవుతుంది అనమాట. దానివల్ల నాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఏమైందంటే ఇక్కడ నడుము దగ్గర క్లాత్ ఎక్కువ మిగులుతుంది. ఎందుకు మిగులుతుందో నాకు అర్థం కాలేదు. అంటే ఒకేసారి ఏది, ఇది అసలే కొత్త కటింగ్ అండి, ఒకేసారి మనకి అర్థం కాదు. అంటే ఎక్కడ క్లాత్ ఎక్కువ అవుతుంది, ఎక్కడ తక్కువ అవుతుంది, మనం కుడుతూ కుడుతూ పోతూ ఉంటే డిఫరెంట్ కొలతలు మనకు వచ్చినప్పుడు ఇక్కడ ఎక్కువ అవుతుంది, ప్రతి ఒక్కరికి ఇక్కడ ఎక్కువైంది. అయితే మనకు క్లాత్ కాబట్టి సరే నేను ఎంత కావాలో అంత నడుము తీసుకున్నా, కానీ క్లాత్ వేస్ట్ అయిందనమాట. అలా వేస్ట్ కాకుండా మనము ఇక్కడ పావు తీసుకుంటే చాలన్నమాట. ఇక్కడ పావే తీసుకోవాలి. ఈ ఈ డాట్ అనేది అదే క్రియేట్ అవుతుంది ఈ కటింగ్లో. దీని యొక్క ఫుల్ కటింగ్ వీడియో రేపు బిగ్ వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తా, ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కోసం రెడీగా ఉండండి. ఈ న్యూ మెథడ్ కటింగ్ అయితే సూపర్ ఫిట్టింగ్ వస్తుందండి, అందులో మాత్రం ఏ డౌట్ లేదు, ఓకేనా? Thank you.